నిరాధారాలేని అరుపులు చేస్తూ మమ్మును వీధిపాలు చెయ్యడమే కాకుండా మాకు సాయం చేయడానికి వచ్చిన గ్రామీణ వైద్యులు పెనుమాల ప్రసాద్ వారి కుటుంబంపై కూడా తప్పుడు ఆరోపణ చేయడం, నాకు ప్రసాద్కు అక్రమ సంబంధం ఉందంటూ తప్పుడు ఆరోపణ చేస్తూ సభ్య సమాజానికి మీడియాకు తప్పుడు దోవ పట్టిస్తున్న మా అల్లుడు గుర్రం బర్నేజ్ అతని తల్లి గుర్రం రాజేశ్వర్లపై చర్యలు తీసుకోవాలని, వారి మాటలు నమ్మొద్దని గిడుతూరి సత్యవేణి మీడియాకు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను గిడుతూరు మునేశ్వరరావు గారి భార్యని గిడుతూరు సత్యవేణినండి. మా అమ్మాయి రోజా ప్రసన్న అండి, ఏకైక కుమార్తె అండి. అలాగే మా పాప పెళ్ళి పాలకొల్లు వాస్తవ్యులు గుర్రం రాజేశ్వరి, గుర్రం బాబ్జీ గారు ఏక ఏకైక కుమారుడు అండి బెర్నీసు, మా అల్లుడండి ఆయన. అయితే కొన్ని విభేదాల వల్ల మా పాపకి ఆయనకి గొడవలు రావడం వల్ల వచ్చేసిందండి, పంపించేశారు. అప్పటి నుంచి మరి ఇక్కడే ఉంటుందండి. కొన్ని విభేదాలు వచ్చాయి. అయితే కొంతమంది కొంచెం సహోదరులు మాకు హెల్ప్గా వచ్చిన వారి మీద కొన్ని అభియోగాలు వస్తున్నాయి. ఇప్పుడు అభియోగాలు వచ్చి అదే పెరుమల ప్రసాద్ గారు అని ఆయనకి నాకు అక్రమ సంబంధాలు, ఇంకా చాలా రకరకాల అని హెచ్ఐవి ఇంజక్షన్లు అని, స్మగ్లింగ్లని, ఇలా అన్ని రకరకాల ఎలిగేషన్లు పెట్టి మా ఆర్ఎఫ్బి అసోసియేషన్ మీద మొత్తం అందరినీ కూడా ప్రాక్టీసులు చేసుకోకుండా మూయించేయాలని అందరూ కంకణం కట్టుకున్నట్టుగా ప్రతి చోట సమాచారం పెడుతున్నాడండి. ప్రతి ఒక్కరికి మా గురించి చెప్పడం, మా అక్రమ సంబంధం గురించి అందరికి ఫోటోలు పెట్టడం ఇవన్నీ చేసాడండి. అతను నిరా నిరాధారమైన ఆధారాలు పెట్టడం, చెప్పడం, ప్రతి ఒక్కరికి బాగా తప్పుడు సమాచారం ఇవ్వడం, అక్రమ సంబంధాల గురించి చెప్పడం, మా ఇద్దరి గురించి తప్పుడు సమాచారం ఇవ్వడం అండి, అక్రమ సంబంధం ఉందని చెప్పడం, తల్లి కానీ కొడుకు కానీ, ఒక తల్లి ఉంటుండగా ఒక అత్తగారిని ఇలా రోడ్డుకు ఎక్కించడం ఎంతవరకు న్యాయమో సమంజసమో మీరు అందరూ తెలుసుకుని చెప్పాలండి. మా ప్రవర్తన గురించి మీకు అందరికీ తెలుసు. ఇన్నేళ్ళుగా ఇక్కడ ఉంటున్నాము, ముప్పై ఐదు ఏళ్ళుగా ఇక్కడ సంజయ్ నారాయణ ఉంటున్నామండి. అయితే ఈ అక్రమ సంబంధాలు ఎంతవరకు సమంజసం చెప్పండి. ఒక తోటి సహోదరులు ఆడవాళ్ళమే ఉన్నామని హెల్ప్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా హెల్ప్ చేసిన వాళ్ళందరి మీద ఇలా తప్పుడు సమాచారం చేయడం మరి మంచి పని అండి చెప్పండి. ఒక కుటుంబాన్ని రోడ్డును పడేసి వాళ్ళ షాపులు మూయించి, ప్రాక్టీసులు మూయించి, ఆ మొత్తం ఆర్ఎంపీ అసోసియేషన్ అంతటిని ప్రాక్టీసులు చేసుకోకుండా ఇలా చేయడం ఎంతవరకు సమంజసమో మరి మీరే చెప్పాలి. అతను ఒక సైకోలా, మా అల్లుడు ఒక సైకోలా ప్రవర్తిస్తున్నాడండి. తల్లి కూడా అదే అదే బాటలో నడుస్తుంది. ఇద్దరు కూడా తప్పుడు సమాచారమే ఇస్తున్నారు. అయినా మా అమ్మాయికి ఇంకా విడాకులు ఇవ్వలేదు. అయినా సరే సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడండి, రెండో పెళ్లి కూడా చేసుకున్నాడు. తప్పులన్నీ వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. మా డబ్బు బంగారం అంతా కూడా వాళ్ళ దగ్గరే ఉంది. అయినా కూడా మా మా మీద ఇంకా ఎలిగేషన్లు పెడుతున్నారు. ఇంకా కొన్ని రకాలైన ఎలిగేషన్ పెట్టి అందరినీ కూడా మాకు తప్పుడు సమాచారం ఇచ్చి మమ్మల్ని ఇక్కడ ఉండకుండా చెయ్యాలని వాళ్ళ ఆలోచన అండి. మా- మాకు ఆ త- బ- బెర్నేస్ వల్ల, రాజేశ్వరి వల్ల మాకు ప్రాణహాని కూడా ఉందండి. మేము ఎక్కడికి వెళ్ళ తలెత్తుకుని ఎత్త తిరగడానికి కూడా భయపడేలా చేస్తారు మమ్మల్ని. మీ- మేము ఎంతవరకు సమంజసమో ఇది మీడియా ద్వారాగా మేము ఆ, మరి అందరికీ తెలియపరుస్తున్నామండి.